హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసిన శారీ మీద వర్క్ మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది 15 ఇయర్స్ బ్యాక్ అండి, మ్యారేజ్ అవ్వకముందు చేసింది. ఇప్పుడు అంత మనకు అంత టైం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లూ షేడ్ వచ్చింది, కానీ ఇది మామూలుగా నార్మల్గా మ్యాన్కి పచ్చ అంటే గ్రీన్ షేడ్ ఉన్నదండి. కెమెరాలో మనకి బ్లూగా లైట్ స్కై బ్లూగా కనపడుతుంది. ఇది శారీ ఇలా గోల్డ్ వర్క్, దీన్ని కాడకుట్టు అంటారండి, చిన్నది. అంటే అందరికీ తెలిసే ఉంటుంది లేడీస్ అందరికీ. కానీ మనకి అప్పుడు 15 ఇయర్స్ బ్యాక్ వర్క్ చేయించుకోవటం అదంతా అప్పుడు ట్రెండ్ అయిపోయింది కదండి. నేను ఇంట్లోనే ఒక జస్ట్ సింపుల్గా అండి ఇట్లా వర్క్ చేశానండి, ఇట్లా హ్యాండ్స్కి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వర్క్ చేశాను. ఇలా వేయటానికి గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి ఇలా వేయటానికి గల కారణం ఏంటంటే, ఇది శారీ మొత్తం గోల్డ్ కలరు ఫినిషింగ్ వచ్చేలా థ్రెడ్తోనే వర్క్ చేశారండి. ఇది పైట్ చెంగు, మనకి శారీ మొత్తం ఇది ఇలా వచ్చిందండి. జస్ట్ ప్లెయిన్ ఇంద్రధనుసు అంటారు కదండి, ఆ కలర్ అనమాట. కానీ ఇంకా శారీ విడిగా చూస్తే బాగుండిద్దండి. ఈ లుక్ లైట్ గ్రీన్ వచ్చిద్ది. ఇలా ఉండటం వల్ల ప్లెయిన్గా ఉందని చెప్పి నేను జస్ట్ బ్లౌజ్ మీద మాత్రమే ఇట్లాగా వర్క్ చేశానండి. నేను చేసుకున్నాను జస్ట్. అప్పుడు షార్ట్ హ్యాండ్స్ కదండి అప్పుడు ట్రెండ్, అప్పుడు ఇలా చేశాను అనమాట. నెక్స్ట్ ఇంకో శారీ, ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది జస్ట్ కాడకుట్టు అండి. ఇప్పుడు నేను 7th class అప్పుడే కాడకుట్టు, మళ్ళీ గొలుసు కుట్టు అవన్నీ నేర్చుకున్నానండి. తర్వాత ఇవన్నీ ఇప్పుడు అన్నీ చూపిస్తున్నారు. మామూలుగా ఇది కాడకుట్టులాగా కుట్టానండి ఈ స్టోన్స్. ఎందుకు ఇలా వర్క్ చేశానంటే, ఈ ఫ్లవర్స్కి కింద తను శారీ మొత్తం ప్లెయిన్గా ఉందండి. మనకి బార్డర్ ఎప్పుడైనా అంచు కానీ ఏదో చిన్న డిజైన్ ఉంటే మనకి శారీ లుక్ అనేది బాగుంటుందండి. ఇది గోల్డ్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ థ్రెడ్ లాగా ఇట్లా ఇచ్చాను. దీనికి ఇంకా గోల్డ్ కలర్ వేయాలని ఇట్లా కుట్టానండి. ఇట్లా వర్క్ చేశానండి. జస్ట్ పైట్ చెంగుకు ఇక్కడ వరకు ఇవన్నీ స్టోన్స్ ఇవన్నీ నేనే కుట్టానండి. దగ్గరికి చూపిస్తాను చూడండి, ఇలా కుట్టాను అనమాట. ఇక్కడ దగ్గరగా ఉన్న ఫ్లవర్స్ మీద ఇలా కుట్టాను. ఫ్లవర్స్ శారీ మొత్తం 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 చూపిస్తాను చూడండి. మొత్తం వర్క్ చేశాను అనమాట.
శారీ మొత్తం అండి. కానీ మనం ఎంత కష్టపడి work చేసినా దానికి టైం ఎక్కువ తీసుకునేది, దాన్ని మనం కట్టుకునే టైం ఏమో తక్కువ. ఎందుకు ఇక్కడ ఇలా ఈ స్టోన్స్ ఎందుకు పెట్టానంటే మామూలుగా ఏదో మనకి ఇక్కడ ఇట్లా ఇచ్చాడండి శారీ మీద అక్కడక్కడ మీరు చిన్న మిర్రర్ లాగా ఒక జస్ట్ అట్లాగా లుక్ కోసం అట్లా ఇస్తే దానికి మ్యాచింగ్ మనం ఏం వేసినా అది సెట్ అవ్వదండి. ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ అట్లా ఇచ్చారు కాబట్టి నేను గోల్డ్ థ్రెడ్ తోటే చిన్న స్టోన్స్ తోటే జస్ట్ ఈ శారీకి చేసిన ఉంటే మళ్ళీ దీనికి ఇలా చేశానండి. మీకు విడిగా ఫ్లవర్ చూపిస్తాను చూడండి. అది ప్లెయిన్గా అలా ఇస్తే నేను ఇలా కుట్టాను అంతే, జస్ట్ ఒక లుక్ కోసం. అప్పుడు ఏదో ఇంట్రెస్ట్, అప్పుడు అందరూ కుడుతున్నారు మనం కూడా కుడదాము అని మనం చేయటమే. కానీ తర్వాత ఏందండి, వర్క్ శారీలన్నీ కామన్ అయిపోయినాయి. బ్లౌజ్ మీద జస్ట్ ఫ్లవర్ వచ్చేలాగా కుడితే నేను మొత్తం ఇలా కుట్టానండి, జస్ట్ ఇట్లా. ఇప్పుడు ఒక మీకు చూపిద్దామని తీసానండి. మనం మామూలుగా అరల్లో చీరలన్నీ ఉంటాం, అవి పక్కన పెట్టడం అలవాటే కాదండి మనకి. ఇవి ఇట్లా కుట్టాను, బార్డర్ జస్ట్ లుక్ కోసం ఇట్లా కుట్టానండి, ఇలా కుట్టాను మ్యాచింగ్ కోసం. అక్కడ నా బ్లౌజులన్నీ ఫుల్ వర్క్ కాకపోయినా ఒక్కొక్కటి ఒక్కో మోడల్గా అలా ఉంటుందండి. లుక్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్. ఇప్పుడు జస్ట్ ఇది చూడండి, ఇలా కుట్టారు. అసలు ఇంకా నేను చాలా sarees ఏం కట్టుకోక చాలామందికి చాలా ఇచ్చేసానండి. మామూలుగా ప్రతిసారి ఒక 10, 15 అలా ఇచ్చేస్తుంటానండి. ఇదిగో ఇది ఈ బ్లౌజ్ ఇట్లా, ఇది ఒక మోడల్ ఇట్లా. అది ఫ్రెండ్స్ మామూలుగా నేను మళ్ళీ ఇంకో శారీ చూపిస్తానండి. ఇదండి, ఇది కాడకుట్టు లాగా మనం చేసాం కదండి. కాడకుట్టు దగ్గర చూపిస్తాను చూడండి, కాడకుట్టులాగా చాలా సింపుల్ అండి, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది, చాలా టైం. దాన్ని మళ్ళీ మనం ముడి వేసుకుంటూ కుట్టాలి శారీ మొత్తం. అంటే ఒకసారి మీరు చూసుకోండి, శారీ మొత్తం ఇట్లా ఇలా అన్నమాట.
మళ్ళీ ఇది గొలుసు కుట్టు అంటారు కదండి, ఇది సిల్వర్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. అవి గోల్డ్ అవన్నీ మిగిలి ఉంటే వాటిని ఇట్లా మధ్యలో కలిపానండి. ఎందుకంటే ఈ శారీకి ఇక్కడ వరకే ఇచ్చారండి. చూడండి, ఈ లైన్ ఇక్కడ వరకే ఉంది, ఈ కింద మొత్తం ఖాళీ. అప్పుడు మీకు తెలుసు కదండి, నాకు పింక్ అంటే ఇష్టము, లైట్ పింక్ అంటే పింక్ అంటే మనం అది లుక్ బాగుండే కొన్ని పింక్ కలర్ sarees లుక్కి చాలా బాగుంటాయండి. మా అమ్మాయి కూడా పింక్ ఫేవరెట్. ఇదిగోండి ఇలా కుట్టాను అనమాట. ఎందుకు ఇలా రౌండ్ ఆఫ్ చేశానంటే ఇక్కడ కూడా రౌండ్ ఇచ్చారు, మనం ఇంకేది కుట్టినా అది సెట్ అవ్వదండి వర్క్ అనేది. మొత్తం శారీ మొత్తము ఇలానే కుట్టేస్తానండి. గొలుసు కుట్టు అంటారు కదా, ఇది శారీ మొత్తం. ఇక్కడ మనకి కట్టు చీరకి ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్కి కింద ఉంటే ప్లెయిన్గా ఉంటే బాగుంటుందని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి నేను మొత్తం ఇలా కుట్టానండి. మా మదర్కి అయితే మ్యాటి కుట్టని అసలు ఆమెకి ఇంకా చాలా వచ్చండి, నేను నేర్చుకోవాలి. కానీ మనకి అంత టైము ఈ పిల్లలతోటే ఎప్పుడు సెట్ అవ్వలేదండి. నాకు వచ్చింది మ్యారేజ్ ముందు చూడండి వాళ్ళు ఇలా కుట్టాను అనమాట. మొత్తం శారీ మొత్తం ఇలా వర్క్ చేశాను, శారీ మొత్తం అండి. తర్వాత పైట్ చెంగుకి జస్ట్ ఇదిగో చూడండి, గోల్డ్ కలర్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు పైట్ చెంగుకి. వర్క్ మనం తీసుకునేటప్పుడు ఒకటి చూడాలండి, శారీ వర్క్ ఎలా ఇచ్చారు, మనం కనపడే లుక్లో ఎలా ఉందని మాత్రం మనం శారీలో చూసుకోవాలండి. ఇక్కడ బార్డర్కి ఇవ్వకపోవటం వల్ల మనం ఇంత వర్క్ చేయాల్సి వచ్చింది, కానీ కట్టుకుని తక్కువే. జస్ట్ ఒక మనం వర్క్ చేసుకున్నాం మన శారీ కన్నా ఒక ఫీలింగ్ కోసం అనమాట. ఈ గోల్డ్ కలర్ చూసారు కదండి ఎలా ఇచ్చారో, అప్పుడు ట్రెండ్ కదండి ఈ sarees అన్నీ. నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. లైట్ ఒక కలర్, ఇప్పుడు పింక్ ఒక డార్క్ దగ్గర నుంచి ఆ పింక్ షేడ్ లైట్ వచ్చేంత వరకు అన్ని కలర్ శారీలు ఉన్నాయండి, అన్ని వర్క్ అన్నీ ఇలాగా మళ్ళీ నేను ఇలా కుట్టాను. జస్ట్ మూడే మూడు అండి, గోల్డ్ కలర్ థ్రెడ్, ఈ చిన్నవి స్టోన్స్ లాగా ఒక్క ప్యాకెట్ తీసుకుంటే ఒక శారీకి వచ్చేస్తాయండి సిల్వర్ కలర్ థ్రెడ్. ఇప్పుడు గోల్డ్ కలర్ థ్రెడ్ని మనం ప్లెయిన్ శారీ మీద మనం ఎలా అయినా వర్క్ చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు పట్టు దారాలని ఉంటాయి కదండి, ఇప్పుడు వర్క్ చేస్తున్నారు అందరూ చూపిస్తున్నారు కదా, మనం దాన్ని డబల్ షేడ్, 4 షేడ్ ఇలా ఎన్నైనా తీసుకొని మనకు కావాల్సిన మోడల్లో చేసుకోవచ్చండి. గొలుసు కుట్టు ఈ థ్రెడ్కి దీనికి బాగా వస్తుందండి గొలుసు కుట్టు. ఇంకా చాలా చేయాలనుకున్నానండి, మనకు ఏమీ కుదరలేదు. తర్వాత ఇవి గుర్తు కోసం అలానే ఉంచేసాను. అప్పుడు పెయింటింగ్ శారీలు అని వచ్చినాయి అండి, 15 years back painting శారీలు అని వచ్చినాయి. అవి కూడా ఉన్నాయండి నా దగ్గర sarees. కానీ కొన్ని పెయింటింగ్ శారీలు చక్కగా ఉంటాయండి అవి వాష్ చేసినా కానీ. కానీ కొన్ని మాత్రం జస్ట్ ఇలా ఇదిగో ఇలా అతుక్కొని ఇట్లాగా వదిలిపోతాయండి. మళ్ళీ మనం వాష్ చేసిన ఇలా తీయాల్సి వస్తుంది. అలా పెయింటింగ్లో కూడా మనం జాగ్రత్తగా చూజ్ చేసుకొని వేసుకోవాలండి. జస్ట్ మీకు చూపించాలి వర్క్ అని. ఇంకా కొన్ని sarees నేను రెడీ చేసుకోవాలండి, కొన్ని వర్క్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అప్పుడు అయినప్పుడు మళ్ళీ చూపిస్తాను. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ అండి, నేను ఏం చేసినా తను కూడా నేర్చుకోవాలని నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించిద్ది. చూడంగానే వెంటనే లైక్ చేయటం, మళ్ళీ దాన్ని వెంటనే మళ్ళీ అది ఎలా చేశారా అని మళ్ళీ వెంటనే తను కూడా ట్రై చేసిద్దండి. కరెక్ట్గా చేయటానికి 100% తను బాగా ఇంట్రెస్ట్ చూపించిద్దండి. జస్ట్ ఇంకొక విషయం చెప్పమంటారా, ఈ శారీని ఇంత వర్క్ చేశాను కానీ జస్ట్ ఒకసారి కూడా కట్టుకోలేదు. కానీ కట్టుకుంటే మాత్రం లుక్ సూపర్గా ఉండిద్దండి. 2000లో ఒక శారీ చూపిస్తానండి మీకు తర్వాత. అది శారీ మొత్తం వర్క్ వచ్చింది అప్పుడు ట్రెండ్ అని, కానీ జస్ట్ ఒక్కసారి కట్టుకున్నానండి అంతే. మనకి దాని కాస్ట్ 3000 పైన పడింది, కానీ జస్ట్ ఒకసారి కట్టుకొని ఇంకక్కడ పక్కన పెట్టేసాను. వర్క్ శారీ అనేది కూడా సింపుల్గా ఉంటేనే మనకి కట్టుకోవడానికి బాగుండిద్దండి. Okay friends, thank you friends.